Hi friends, welcome to Bhavishya's World. ఏకంగా ఏడు నదులు కలిసే ప్రదేశం. ఏడాదిలో ఎనిమిది నెలలు నీటిలో ఉండి కేవలం నాలుగు నెలలు భక్తులకు దర్శన భాగ్యం కలిగించే ఆలయం. వేల సంవత్సరాల చరిత్ర ఉన్న పవిత్ర స్థలం అదే కర్నూలు జిల్లాలోని సంగమేశ్వరం. శ్రీశైల మల్లికార్జునుడు కొలువైన కర్నూలు జిల్లాలో శైవ ఆలయాలకు కొదవే లేదు. అలాంటి ఆలయాల్లో సంగమేశ్వరుని ఆలయం ప్రత్యేకమైనది. జిల్లాలోని ఆత్మకూరు పట్టణానికి సుమారు ఇరవై కిలోమీటర్ల దూరంలో కృష్ణా నదిలో ఈ సంగమేశ్వర ఆలయం ఉంటుంది. సప్తనదీ సంగమంగా పిలువబడే ప్రాంతంగా ఈ ఆలయం నివృత్తి సంగమంగా పిలువబడుతోంది. పూర్వం ఈ ప్రాంతంలో దక్షయజ్ఞం జరిగిందని, ఆ సమయంలో దక్షుడు తన భార్యను అవమానించడంతో ఆమె యజ్ఞవాటికలో పడి మరణించిందని ఈ స్థల పురాణం చెబుతోంది. సతీదేవి శరీరం నివృత్తి జరిగిన స్థలం కాబట్టి నివృత్తి సంగమేశ్వరంగా పిలువబడుతోందని ప్రసిద్ధి. పాండవుల వనవాస సమయంలో ధర్మరాజు ఇక్కడ శివలింగాన్ని ప్రతిష్ఠించాలని నిర్ణయించారు. ఆయన ఆదేశంతో శివలింగాన్ని తీసుకురావడానికి కాశీకి వెళ్లిన భీముడు ప్రతిష్ఠ సమయానికి రాలేదు. ఋషుల సూచన మేరకు వేపముద్దును శివలింగంగా మలచి ప్రతిష్ఠించి పూజలు చేశారు ధర్మరాజు. దీంతో కోపించిన భీముడు తను తెచ్చిన శివలింగాన్ని నదిలో విసిరేశాడు. భీముణ్ణి శాంతింపజేయడానికి అతను తెచ్చిన శివలింగాన్ని నదీ తీరాన ప్రతిష్ఠించి భీమలింగంగా పేరు పెట్టారు. భక్తులు భీమలింగాన్ని దర్శించిన తరువాతనే సంగమేశ్వరుణ్ణి దర్శించాలని స్థల పురాణం చెబుతోంది. ప్రస్తుతం కనిపిస్తున్న ఆలయాన్ని భక్తులు సుమారు రెండు వందల ఏళ్ల క్రితం స్థానిక ప్రజలు నిర్మించారు. అన్ని ఆలయాల్లో లాగా ఈ క్షేత్రంలో నిత్య పూజలు జరగవు. ఈ ఆలయం ఎక్కువ సమయం శ్రీశైల ప్రాజెక్టు నీటిలో మునిగి ఉండటమే కారణం. ఇంకా మరో విషయం ఏమిటంటే, వేల సంవత్సరాల క్రితం సంగమేశ్వరంలో ప్రతిష్ఠించిన వేపలింగం ఇప్పటిదాకా చెక్కు చెదరకపోవటం ఆశ్చర్యం. ఇక ఈ ఇక ఈ ఆలయం మొదట నదీ ఒడ్డున ఉండేది. శ్రీశైల డ్యాం నిర్మాణం తరువాత ఈ ఆలయం ఇరవై మూడు సంవత్సరాల పాటు నీటిలో మునిగిపోయింది. కొంతకాలం పాటు ఈ ఆలయం అనేది ఒకటి ఉంది అని విషయాన్ని ఈ భక్తులు కూడా మర్చిపోయారు. రెండు వేల మూడు తర్వాత శ్రీశైల డ్యాం నీటి మట్టం తగ్గిపోవడంతో ఈ ఆలయం బయటపడింది. అప్పటి నుండి ఈ ఆలయంలో పూజలు తిరిగి ప్రారంభమయ్యాయి. ఏడు నదులు కలిసే చోటు ఉన్న ఈ శివలింగాన్ని దర్శిస్తే నరకలోక ప్రవేశాన్ని తప్పించుకోవచ్చు అని భక్తుల నమ్మకం. అందువల్లే ఈ ఆలయం సందర్శన కోసం భక్తులు ఎదురుచూస్తూ ఉంటారు.
ప్రపంచంలో ఏడు నదులు ఒకే చోట కలిసే ఏకైక ప్రదేశం ఈ సంగమేశ్వరం. కర్నూలు జిల్లాలో కొత్తపల్లి మండలంలో తుంగ, భద్ర, కృష్ణవేణి, భీమ, మలపహారిణి, భావనాసి కలిసే ప్రదేశాన్ని సంగమేశ్వరం అంటారు. ఈ నదుల్లో భావనాసి నది మాత్రమే పురుషుని పేరుతో ఉంది. మిగిలినవన్నీ స్త్రీ పేర్లతో ఉన్న నదులు. భావనాసి అనే నది తూర్పు నుంచి పశ్చిమంకి ప్రవహిస్తే మిగిలినవన్నీ పశ్చిమం నుంచి తూర్పునకు ప్రవహిస్తూ ఉంటాయి. ఈ నదులన్నీ కలిసి జ్యోతిర్లింగం, అష్టాదశ శక్తిపీఠం, శ్రీశైల పుణ్యక్షేత్రాన్ని తాకుతూ ప్రవహించి చివరికి సముద్రంలో కలిసిపోతాయి. కర్నూలు నుండి యాభై కిలోమీటర్లు, నందికొట్కూరు నుంచి ఇరవై ఐదు కిలోమీటర్ల దూరంలో ఉన్న ఈ క్షేత్రాన్ని వివిధ మార్గాల ద్వారా చేరుకోవచ్చు. ఇది మేము అక్కడ ఆలయాన్ని దర్శించినప్పుడు అక్కడ పెద్దలు చెప్పిన స్థల పురాణం.
మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే కామెంట్ చేయండి, లైక్ చేయండి, ప్లీజ్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bhavishya's World channel subscribe చేసుకొని గంట సింబల్ నొక్కండి. మేము చేసే వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. Thank you for watching. Bye.